ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. రోమపత్రిక పదాధ్యాయం ఎనిమిది వచనం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది. అది మేము ప్రకటించే విశ్వాసవాక్యమే. అదేమనగా యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లోంచి ఆయన లేపిన నీ హృదయం విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. అదేమని చెప్పుచున్నది? ఏది? పైనున్న విశ్వాసమూలము నీతి. ఏమని చెప్తుందంట? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉన్నది. వాక్యము నీ యొద్దను నీ హృదయములోను నీ నోట. వాక్యమే దేవుడు. ఎక్కడో దూరంగా పెట్టల దేవుడు. మన లోపల, మన నోట, మన బయట. నీ యొద్ద వాక్యము నీ యొద్ద, నీ హృదయములో, నీ నోట. పలికితే నోట్లోంచి మా బయటకు వచ్చింది. లోపల ఉంటే హృదయంలో ఉంది. లోపల హృదయంలో ఉంది వాక్యం, నోట్లో ఉంది, మన యొద్ద ఉంది. చూసారా? ఎవరెక్కిపోవసరం లేదు. దేవుడే తీసుకొచ్చి యేసు ప్రభు అని అది వాక్యం నీ యొద్దను నీ నోట నీ హృదయం, అది మేము ప్రకటించే విశ్వాసవాక్యమే. మీ దగ్గర ఉంది ఏంటంటే విశ్వాసవాక్యం, మీరు నమ్మిన విశ్వాసవాక్యం. మనం ఏం నమ్మాము? అదే కింద కూడా ఏం చెప్తున్నాడు? ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో ఒప్పు విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. నీతి కలిగినట్లుగా హృదయంలో విశ్వసించాలి. ఏమని? యేసు క్రీస్తు ప్రభువారు నా స్థానంలో చనిపోయాడని. అదే మాటని పైన చెప్తున్నాడు. యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లోంచి ఆయన లేపిన నీ హృదయం విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడదు. దేవుడు మృతుల్లోంచి యేసయ్యను లేపాడని హృదయంలో మనం విశ్వసి విశ్వసిస్తే చాలు, మనం రక్షించబడతాం, మనం రక్షించబడతాం, మనం రక్షించబడతాం. నీతి కలిగినట్లుగా హృదయంలో విశ్వసించాలి, రక్షణ కలిగినట్లుగా నోటితో ఒప్పుకోవాలి. హృదయంలో విశ్వసించిందా నోటితో ఒప్పుకోవాలి. పలకబడిన సాక్ష్యం, పలకబడిన వాక్యం, ఉన్న వాక్యం హృదయం లోపల బయటికి పంపబడే వాక్యం. అది ఏదో కాదు, పౌలు గారు ప్రకటించిన విశ్వాసవాక్యమే. ఇప్పుడు ప్రకటించబడే విశ్వాసవాక్యాన్ని మనము హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. అది ఎక్కడో లేదు, మన దగ్గర ఉంది, మన నోట్లో ఉంది, మన హృదయంలో ఉంది. అంటే ఎక్కడో ఉందని ఎలా అవసరం లేదు, మనలోనే ఉంది, మన దగ్గరే ఉంది. ఆ జీవం మనలో పెట్టాడు దేవుడు. విశ్వసించుడు చేత అక్కడ స్పష్టంగా గమనించండి, నీతి కలిగినట్లుగా మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లుగా నోటితో ఒప్పుకొను. నువ్వు హృదయంలో విశ్వసించావంటే నీతి కలుగుద్ది, నోటితో ఒప్పుకున్నావంటే రక్షణ కలుగుద్ది. ఎప్పుడైనా మనం ఎవరైనా ప్రభువుని ఒప్పు కాదంటే, లేకపోతే చంపేస్తామంటే, నువ్వు రక్షించబడాలంటే అప్పుడు నోటితో ఒప్పుకోవాలి. మనం నోటితో ఒప్పుకున్న చేత రక్షణ భాగ్యం మనలో స్థిరపరచబడుతుంది, సాక్ష్యం బలపరచబడుతుంది. అది చాటుగా ఉండేది కాదు, బహిరంగంగా చెప్పాలి రక్షణ సాక్ష్యాన్ని. ఆ రక్షణ సాక్ష్యం ఎప్పుడైతే మనం నోటితో చెప్తామో అది స్థిరం. విశ్వసించుడు చేత నీతి, నోటితో పలుకుడు చేత రక్షణ. ఆత్మదేవుడి సత్యాన్ని మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.